లో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి వీడికి విచ్చేసిన నా మీడియా సోదరులందరూ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి రాజకీయ పార్టీ నాయకులకు, పార్టీలకు అతీతంగా కూడా మరి అందరూ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం గల ముఖ్య కారణం ఏంటంటే, మరి మేడ్చల్ నుండి మరి మేడ్చల్ చెక్ పోస్ట్ నుండి అత్వెల్లి వరకు ఏదైతే ఈ రోడ్ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయో, సుమారు ఇప్పటి వరకు ఒక 100 యాక్సిడెంట్లు జరిగినాయి. 100 యాక్సిడెంట్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందరూ కూడా మేడ్చల్ వాసులే, అందరూ కూడా మేడ్చల్ వాసులే. ప్రతి మేడ్చల్లో ప్రతి గల్లీలో కూడా ఒక యాక్సిడెంట్ జరిగిన సందర్భం ఉంది. మరి ఈ హైవేలో వాళ్ళకు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి అందరూ కూడా కలిసి తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఈ మేడ్చల్ నియోజకవర్గం నీకు జీవం పోసిందన్న, మీరు ఎంపీగా ఇక్కడికి గెలిచిరన్న, మీరు అన్న కొద్దిగా దయచేసి పెట్టండి అన్న రేవంత్ అన్న. అన్న మలిపతి సుధీర్ రెడ్డి అన్నగారు అన్న, మీకు మేడ్చల్ జీవం పోసిందన్న, అన్న మీరు కొద్దిగా మేడ్చల్ గురించి ఆలోచించండి అన్న. అన్న హరివర్ధన్ రెడ్డి అన్నగారు అన్న, మీరు గౌడవెల్లి, మీకు మేడ్చల్ మీకు జీవం పోసింది అన్న, ఒక లీడర్ గా ఎదిగిరు అన్న. అన్న మీరందరూ కూడా మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ విషయం పైన చర్యలు తీసుకోండి అన్న. మన పిల్లలు చనిపోతున్నారు అన్న, మన పెద్దలు చనిపోతున్నారు అన్న, దయచేసి మీరందరూ కూడా రేవంత్ అన్న మీకు ప్రత్యేకంగా చెప్తున్నా, నేను మీ పాత సహచరునన్నా అన్న, నేను బాలకృష్ణ అన్న, దయచేసి చెప్తున్నా అన్న, మీరు కొద్దిగా ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా మీరు నోటీసులో తీసుకోండి అన్న. ప్రాణాలు 100 మంది ప్రాణాలు కోల్పోయారు అన్న కేవలం 2 సంవత్సరాల్లో అన్న. అన్న మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఉన్న నాయకులందరూ కూడా ఎవరైనా సరే తెల్ల బట్టలు వేసుకొని పార్టీ కార్యక్రమాలు అంటే రోడ్ల మీకు జెండాలు పట్టుకొని వస్తున్నారు అన్న. ఇది ప్రజా సమస్య అన్న, ఈ సమస్యకు అందరు రావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అరకొరగా వచ్చిరన్న, తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు మీరు ఇక్కడ చూడండి అన్న, ఎవరు కూడా లేరు. దయచేసి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. రేపు వాళ్ళు ఓట్లకు వచ్చినప్పుడు నిలదీయాలి. ప్రాణాలు చాలా విలువైన, అటువంటి ప్రాణాలు ఇక్కడ రోడ్డు పైన కోల్పోతుంటే కూడా నాయకుల స్పందన లేకపోవడం, ఇది పార్టీలకు అతీతంగా ఎవరు కూడా పార్టీ కానువాలు వేసుకోలే. మీరు ఒక్కసారి చూడండి, మరి ఎందుకు ఈ నాయకులు ఇక్కడికి రాకపోవడం శోచనీయము. మరి నాయకులంతా కూడా దయచేసి నేను చెప్తున్నా, నా పర్సనల్ రిక్వెస్ట్ అన్న, మీరు దయచేసి ఖచ్చితంగా మీరు ఇటువంటి కార్యక్రమాలు, ఇది ఇప్పుడు ఇవరితో ఆగదన్న, ఇది రోజు కంటిన్యూగా ఉంటదన్న. రేపు మా ఎంఆర్పిఎస్ దండోరా ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున కార్యక్రమం ఉంటదన్న. అన్న ఇది రోజు ఉంటదన్న. ఖచ్చితంగా ఈడ సామూహిక నిరాహార దీక్షకు కూడా టెంట్ వేసుకొని మేము పర్మిషన్ తీసుకొని గౌరవ ఏసీపీ గారు, గౌరవ డీసీపీ గారు, గౌరవ సిఐ గారి పర్మిషన్ తీసుకొని మేము ఇక్కడ సామూహికంగా మేము ఇక్కడ దీక్షా కార్యక్రమం కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామన్నా. దీన్ని మేము ప్రణాళిక వేసుకుంటామన్నా. అన్న నాయకులందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నా అన్న, మీరందరూ కూడా మనమంతా కూడా కలిసి ఒక జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఈ రోడ్ కంప్లీట్ అయ్యే వరకు అన్న, ఈ రోడ్ కంప్లీట్ అయ్యేసరికి ఎట్లాగే 2-3 సంవత్సరాలు పడుతుంది అన్న. అప్పటి వరకు ఇంకా ప్రాణాలు కోల్పోతారన్న. అటువంటి జరగకుండా అన్న మనమంతా సమన్వయంతో మనమంతా అధికారులతోటి అందరితోటి మనకున్న పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా అరకొర సిబ్బందితోటి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి ఉందన్న. దయచేసి మీరు అందరూ కూడా మనమంతా కూడా కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ రోడ్డు మరమ్మతు అయ్యే వరకు అన్న మనమంతా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి అందరికీ న్యాయం చేద్దామన్నా, మేడ్చల్ ప్రజలను మేడ్చల్ బిడ్డలను కాపాడుకుందామన్నా.